కొండగట్టు అంజనా ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సర్దార్ రవీందర్ సింగ్ ను ఎమ్మెల్సీ గా భారీ మేరతో గెలిపించారని శాతవాన జేఏసీ వ్యవస్థాపకులు జిల్లా కేంద్రంలో పాత్రికల సమావేశంలో ఆయన మాట్లాడుతూ సర్దార్ రవీందర్ సింగ్ గెలిపి లక్ష్యంగా పనిచేస్తామని తెలియజేస్తూ కరీంనగర్ మెదక్ నిజామాబాద్ ఆదిలాబాద్ పట్టబద్దును కలుస్తూ మొదటి ప్రాధాన్యత ఓటు సర్దార్ రవీందర్ సింగ్ ఓటు వేయాలని చెబుతూ నిజాయితీ పరుడు బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి ఒక్క రూపాయితో సేవ చేయొచ్చని సృష్టించిన సృష్టికర్త మంచి మనసులో నేత అని అన్నారు పట్టబద్దుల గొంతుకగా శాసనసభలో అడుగుపెట్టి విధంగా అందరం కలిసికట్టుగా పనిచేసి గెలిపించుకోవాలని ఆయన పిలుపునిచ్చారు గౌరవ పాత్రికేయులకు నమస్కారాలు ఈనాడు జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి పట్టభద్రుల మిత్రులందరికీ శాతవాన యూనివర్సిటీ జేఏసీ పక్షాన విజ్ఞప్తి చేస్తూ రాబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో సర్దార్ రవీందర్ సింగ్ గారిని కుండగట్టు అంజన్న ధర్మపురి లక్ష్మీ నరసింసారి యొక్క ఆశస్సులతోటి అండదండగా ఉండాలని వారిని భారీ మేడతో గెలిపించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను కేసీఆర్ గారి యొక్క ప్రియ శిష్యుడు సర్దార్ రవీంద్ర సింగ్ గారు తెలంగాణ ఉద్యమంలో ఒక సైనికులాగా పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కరీంనగర్ జిల్లాలో మొట్టమొదటిసారిగా మేయర్గా ఎన్నికైన తర్వాత పేదల యొక్క జీవితాల్లో వెలుగులు నింపినటువంటి వ్యక్తి ఒక్క రూపాయికి అంత్యక్రియలు ప్రారంభించి ఈ దేశాన్నే ఆశ్చర్యపరిచినటువంటి మనసున్నటువంటి మహానాయకుడు అలాగే పట్టభద్రులందరి కోసం ఈనాడు ఒక్క రూపాయితోటే హెల్త్ ఇన్సూరెన్స్ జీవిత ప్రమాద బీమాను మనకు కల్పించడానికి ముందుకచ్చింది కనుక మీరు అందరూ దయచేసి సంతుల కోసం ఆశపడకుండా పనిచేసే వ్యక్తికి పట్టం కట్టి గుత్తగా ఓట్లు వేసి పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఓట్లు వేసి గెలిపించాలని కోరుతా ఉన్నాను అలాగే గ్రాడ్యుయేట్స్ మిత్రులారా ఒక ఆలోచన చేయండి ఈనాడు బడా వ్యాపారులు విద్యా వ్యవస్థలను ఏర్పాటు చేసి కొన్ని కోట్లకు కోట్లు సంపాదించి ఈనాడు మళ్ళా ఈ యొక్క ప్రజాక్షేత్రంలో అడుగుపెట్టి అక్రమంగా సంపాదించినటువంటి యొక్క ఆస్తులను కాపాడుతున్న ఒక ఉద్దేశంతో మాత్రమే ఈనాడు చట్టసభలో పోవాలని గురు తరుగుతున్నారు కనుక మీరు అందరూ తెలియగలరు కనుక జగిత్యాల జిల్లా అంటే ఒక పోరాటాల పురిగడ్డగా భావిస్తాం అలాంటి జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ మిత్రులారా మీరు పేజెంట్ బిడ్డ బిడ్డైనటువంటి సర్దార్ రవీంద్ర సింగ్ గారికి వెన్నుదండగా ఉండాలని మేమందరం కూడా ప్రతి గడప గడప దాకుతున్నాము ప్రతి హృదయాన్ని కదిలిస్తున్నాము మేము సర్దార్ రవేంద్ర సింగ్ గారి యొక్క గెలిపే లక్ష్యంగా కొట్టడానికి ముందుకొచ్చినాం కనుక ఎలాంటి ఆడంబరం లేకుండా మీరు సైలెంట్ ఓటుతోటి తోటి కూడా భార్య మేడతో గెలిపించండి ఇబ్బంది ఏం లేదు ఎవరైనా మీకు ఒకవేళ కనుక ఏమైనా సంతలిచ్చినప్పుడు కూడా వాళ్ళు అక్రమంగా సంపాదించారు కాబట్టి అవి తీసుకొని కూడా మీరు అవసరం అనుకుంటే మన యొక్క సర్దార్ అరవీందర్ సింగ్ గారికి ఈ పేదింటి బిడ్డ గరీబోనికి ఓటు వేసి గెలిపిస్తే చట్ట సభలలో ప్రశ్నించే గొంతవుతాడు మన పట్టపత్రడు గలమైతాడు అలాంటి వ్యక్తికి మీరు జగిత్యాల జిల్లా గ్రాడ్యుయేట్స్ మిత్రులందరూ కూడా వెన్నుదన్నగా ఉంటారని ఆశిస్తూ చివరగా కొండగట్టు అంజన్న లక్ష్మీ నరసింహారి యొక్క ఆశీసులు ఇప్పుడే కాదు ఆనాడు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో అడుగుపెట్టినప్పుడు కూడా అంజన్న ఆశీసులు లక్ష్మీ నరసింహారి యొక్క ఆశీస్సులు కూడా ఉన్నాయి కాబట్టి ఆనాడు తెలంగాణ రాష్ట్రం వచ్చింది అలాగే మళ్ళీ ఇప్పటికే అరవిగాని హామీలతోటి ఒక కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కి ఎంతో మంది పేదల జీవితాలలో నింపుతుంది కనుక మీరు దయచేసి ఇప్పటికి కూడా ఎవరు కూడా నమ్మకుండా ఈ సర్దార్ రవీంద్ర సింగ్ గారికి ఒక రవి రవికిరణం రవీంద్ర సింగ్ గారికి మీరు అందరు కూడా మద్దతు తెలిపి వేయాలని మా శాతవాన జేఏసీ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాను జై తెలంగాణ జై